హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము: పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లనను నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. యేసయ్య ఆయన గొప్ప ప్రేమను బట్టి నిత్యము మనము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారుగానున్నాము. ఈరోజు యేసయ్య మనలను బలపరచడానికి, మనలను ధైర్యపరచడానికి, మనలను ముందుకు నడిపించడానికి, ఆత్మీయంగాను అన్ని రకాలుగాను మనలను జీవితంలో ముందుకు నడిపించడానికి ఆయన మనకి ఇస్తున్న అనుదిన వాగ్దానాలను బట్టి మనము ఎంతో ధైర్యం తెచ్చుకోవాలి. ఈరోజు యేసయ్య మనకిచ్చున్న వాగ్దానము: పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని యేసయ్య ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి వాగ్దాన రూపంలో మనతో మాట్లాడుతున్న యొక్క విధానాన్ని బట్టి మనము ఎంతగానో స్తుతించి యేసయ్య నామాన్ని ఘనపరచవలసిన వారిగానున్నాము. నిజంగా ఈ లోకంలో మరి మనకు ఎవరు నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు భయమేమీ లేదు అని మనలను ధైర్యపరచగలిగిన వారు ఒక్కరైనా ఉన్నారా? ఈ లోకంలో తల్లిదండ్రులే కానివ్వండి, లేక స్కూల్లో టీచర్స్ కానివ్వండి, లైఫ్ కోచెస్ కానివ్వండి, ఎవరైనా మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు సాధించండి, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి అని మనకు చెప్పేవారిగా ఉంటారు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే మరి పర్వతాలు తొలగిపోయినా మెట్టలు దద్దరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని మనతో మాట్లాడుతున్నారు. మరి నిజంగా ఎటువంటి అపాయం వచ్చినా నీకు నేను తోడుగా ఉంటానని ఈ లోకంలో మనకెవరన్నా అంత అండగా నిలబడగలిగిన వారు ఎవరన్నా ఉన్నారా? నిజంగా ఈ లోకంలో మ్యారేజెస్ చేసుకునేటప్పుడు భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు నమ్మకంగా ఉంటామని, కష్టంలోనూ సుఖంలోనూ సంతోషంలోనూ అన్ని విషయాల్లో కూడా ఒకరికొకరు తోడుంటామని ప్రమాణాలు చేసుకుంటారు. కానీ ఆ బంధాల పట్ల ఎంతమంది మరి నిజాయితీగా నిలబడి ఉండగలుగుతున్నారు అనేది మనము చూస్తున్నాము, మనం మన చుట్టూ ఉన్న జనాల్ని. అటువంటి ఈ ప్రపంచంలో మరి మనకి ఎంతో అండగా ఉంటారు అని మనము ఎవరి మీద అయితే ఆశ పెట్టుకొని వారి వైపు చూసేవారిగా ఉంటున్నామో వారి చెంత నుండి ఏది మనం పొందుకోలేనప్పుడు ఎంతో నిరాశ చెందేవారిగా ఉంటాము. మరి ఆ బాధ మనకి అవసరానికి రాలేదు అన్న బాధ కన్నా మనకి తోడై ఉంటాను అని చెప్పి లేనందుకే మనం ఎక్కువ బాధపడతాము. సో రెండు విధాలుగా మనం బాధపడేవారుగా ఈ లోకస్తులపైన, ఈ మనుషులపైన ఆధారపడినప్పుడు, లేదా మన టాలెంట్ మీద మనము ఆధారపడినప్పుడు మనం బాధపడవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. కనుక మనము ఎప్పుడూ కూడా సంతోషంగా నెమ్మది కలిగి మరి ఇతరులతో కూడా నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న యేసయ్య వాగ్దానం ప్రకారం ఆయన ఆజ్ఞానుసారంగా మనము సంతోషంగా ఉంటూ ఇతరులకు కూడా ప్రేమను పంచుతూ సంతోషంగా జీవించాలి అంటే మరి మనకి ఎంత సామర్థ్యం ఉంటుందో మన ఎదటి మనుషులకు కూడా అంతే సామర్థ్యం ఉంటుంది. ఇంకా మనకంటే తక్కువ ఉన్నవారు ఉంటారు, మనకంటే ఎక్కువ ఉన్నవారు ఉంటారు. మరి మనకి సహాయం చేయాలని ఇష్టపడేవారు ఉంటారు, ఇష్టపడని వారు ఉంటారు. సహాయం చేయాలి అనుకున్నా మరి చేయలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. ఇటువంటి ఈ సమాజంలో మనము ఈ మనుషుల మీద, మనలాంటి మనుషుల మీదే మనం ఆధారపడేవారిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం నష్టాన్ని అనేది చూసేవారిగా ఉంటాము. కనుక మనము ఆశ పెట్టుకొని మనము మనకి అండగా ఉండమని అడిగే ఆ యొక్క వ్యక్తి ఎలా ఉండాలి అంటే మనకంటే కూడా చాలా గొప్ప వ్యక్తి అయి ఉండాలి. మనకంటే అన్ని విషయాల్లో కూడా, మనుషుల కంటే అన్ని విషయాల్లో సామర్థ్యం కలిగిన వాడై ఉండాలి. మరి ఈ లోకంలో ఎంతోమంది మరి దేవుళ్ళుగా ఈ లోకానికి వచ్చారు, కానీ మనుషుల వల్లే వారును మరణించారు. కానీ ఈ సర్వసృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని సహితం జయించి తిరిగి లేచారు. మరి అటువంటి గొప్ప దేవుణ్ణే మనము మనకి తోడై ఉండమని మరి ఆయన్ని మనం ఆధారం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనము గొప్ప ఫలితాన్ని చూస్తాము. అది ఏ విషయంలోనన్నా కానివ్వండి, ప్రస్తుతానికి మన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల నేనున్న పరిస్థితుల్లో నేను బయటకు రావడం చాలా కష్టం, ఈ పరిస్థితుల నుండి నన్ను ఎవ్వరూ తప్పించలేరు అన్నటువంటి పరిస్థితుల మధ్య నుండి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా మరి ఆయన రక్షణ మనకి ఇవ్వగలరు. ఎందుకంటే ఆయన సర్వసృష్టికర్త. ఆయన ఆధీనంలో మరణపు యొక్క తాళపు చేతులు ఉన్నాయి, జీవపు మరణపు తాళపు చేతులు నా చెంత ఉన్నాయని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా సెలవిస్తున్నారు. ఆయన ఆకాశమును సింహాసనముగా, భూమంతయు ఆయన పాదపీఠముగా చేసుకుని ఉన్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి అటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉండి ఆయన మీద మనం ఆధారపడినట్లయితే ఈ సమస్త లోకాన్ని సృష్టించిన సృష్టికర్తకు మనం ఎటువంటి ఇరుకులో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల మధ్య ఉన్నా, మన చుట్టూ ఎంత శత్రువులున్నా వాళ్ళందరి నుండి మనలను ఇడిపించే సామర్థ్యం మన యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్నది. కనుక మనము మన యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూసేవారిగా, మరి ఆయన చెంత నుండి మనం దీవెనలు పొందుకునేవారిగా నుందాము. మరి ఈరోజు అయితే మనము ఏ పనిలో ఉన్నారో, ఉద్యోగాల్లోనూ, వ్యవసాయాల్లోనూ, పొలం పనుల్లోనూ, మరి ఇంకా వ్యాపారాల్లోనూ, చదువుల్లోనూ, ఎవరు ఏ యొక్క రంగంలో, ఏ యొక్క పనిలో ఎవరు ఏ పనులు చేస్తూ ఉన్నారో ఆ అన్ని పనుల్లో కూడా విజయం పొందుకుంటున్నట్లుగా ఈరోజే మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరుస్తారని నమ్మి ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకొని మరి మనము ఈరోజు పనంతయు మరి ప్రారంభించేవారిగా, మరి ముగింపులో దేవుణ్ణి యేసయ్యా ఈ దినమంతా కూడా మరి మీ వాగ్దానానుసారంగా నాకు ధైర్యాన్ని ఇచ్చి నా చుట్టూ ఉన్న పర్వతములను తొలగించి మరి ప్రభువా అడ్డుగోడలను తొలగించి నీ కృపను మాకు తోడుగా ఉంచావు అని ప్రార్థన చేసుకోవడానికి, మళ్ళీ ఆయనకి స్తుతులు అర్పించుకోవడానికి ఆయన కృపను మాకు దయచేయమని మరి ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానము ఈ దినము మన కుటుంబాల్లో, మన పాడి పంటల్లో, మన గృహాల్లో, మన పిల్లల పట్ల జరుగునట్లుగా ప్రార్థన చేసుకుందాము. ఈరోజు యేసయ్య మనందరికీ ఇచ్చిన వాగ్దానము ధైర్యం తెచ్చుకోవాల్సిన వాగ్దానము. ఈరోజు ఆయన ఇచ్చిన వాగ్దానం బట్టి మనము నమ్మకము కలిగి ఉండవలసిన వాగ్దానము. ఈరోజు మనకి ఇచ్చిన వాగ్దానం బట్టి మనం ఆశ కలిగి ఉండవలసిన వాగ్దానము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అంటే యేసయ్య మనల్ని ఎన్నటికీ విడిచిపోనని మరి ఆయన వాగ్దాన రూపంలో మరి మనల్ని ధైర్యపరుస్తూ ఉండగా ఈ వాగ్దానాన్ని బట్టి ఆయనకి మరింత దగ్గరగా అయ్యి ఆయనకి మనము ఇంకా దగ్గరగా అయ్యి ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపోని ఆ కృపను మనం పొందుకోవాలని నిత్యము ప్రార్థించుకునేవారిగా ఉండాలి. మరి ఇప్పుడైతే యేసయ్య ఈ దినమంతా కూడా ఈ వాగ్దాన ఫలాన్ని మనం పొందుకున్నట్లుగా యేసయ్యకి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా యేసయ్య, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు. మమ్ములను మిక్కిలిగా ప్రేమించి మీరు సిలువ పైన కార్చిన రక్తమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. దేవా, మీ యొక్క రక్తముతో మమ్ము శుద్ధి చేసి ప్రభువా యేసయ్య, నీ బిడ్డలుగా మమ్ము అంగీకరించినందుకు మీకు వందనాలు ప్రభువా. యేసయ్య, మీరు మమ్ము అంగీకరించినను మేము సాధారణ మనుషులము గనుక తండ్రి, ఈ లోకములో పాపంలో బ్రతుకుచు అధైర్యము కలవారిగాను మరి ప్రభువా, ఇదిగో ప్రభువా, ఎంతో పిరికివారిగాను మేము చేతగాని వారిగా ఉంటుండగా దేవా, నిత్యము కూడా నీ యొక్క పరిశుద్ధ వాగ్దానాల ద్వారా మమ్ము బలపరుస్తున్నందుకు, మమ్ము ధైర్యపరుస్తున్నందుకు, ఈ వాగ్దాన ఫలాల్ని మా జీవితంలో నెరవేరుస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానము పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని నీవు మాకు ఇచ్చిన ఈ వాగ్దానము మరి మా బిడ్డల పట్ల, మా గృహాల్లో, మాకు మీ యొక్క పాడి పంటల్లోనూ మా పట్ల ఈ యొక్క వాగ్దానం నెరవేరినట్లుగా మీ యొక్క పరిశుద్ధ ఆత్మను మాకు తోడయించమని దేవా, మీ కృపతో నింపి దేవా, మేము మీ నామాన్ని మహిమపరిచినట్లుగా, దేవా, మేము మీ సాక్షులుగా నిలిచినట్లుగా మీ సహాయం మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.